Good evening friends. ఈరోజు వీడియో భార్యకి అనుమానం వస్తే భర్త పరిస్థితి ఎలా ఉంటుంది. ఇది ఇది భర్తకి మీద భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి, ఎవరికైనా అనుమానం అని. ఈ ఆన్లైన్ ప్రపంచంలో టచ్ ఫోన్ల వల్ల చాలా కుటుంబాల్లో అనర్థాలు జరుగుతున్నాయి, ఇబ్బందులు జరుగుతున్నాయి. దాని గురించి వీడియో చెప్పాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే మన లైవ్ల వల్ల, ఇన్స్టాగ్రామ్ల వల్ల ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే మనకి టచ్ ఫోను జనరల్గా మన కాలక్షేపం కోసం మొదలవుతాయి ఇవన్నీ. ఈ లైవ్లు ఎక్కువ చూడటం వలన, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మాట్లాడుకోవటం వలన, వీడియోలు చేయటం వల్ల ఒకరికొకరు హాయ్ బాయ్ అని పరిచయాలు పెరుగుతాయి. ఏముందని చెప్పి మనం కూడా హాయ్ బాయ్ అంటాం. వాటి వల్ల సమస్యలు మొదలవుతాయి. ఎందుకంటే కొన్ని రోజులకి స్నేహాలు ఏర్పడతాయి. ఆ స్నేహాలే భర్త మీద భార్యకైనా అనుమానం రావచ్చు, భార్య మీద భర్తకైనా అనుమానం రావచ్చు. ఈ టచ్ ఫోన్ల వల్ల ఎంత ఉపయోగం ఉంది, ఈ టచ్ ఫోన్ల వల్ల అంతకన్నా ఎక్కువ ప్రమాదం ఉంది. మీతో చాలా కాలం క్రితం భార్య ఇన్స్టాగ్రామ్లో రీల్ చేస్తుందని మా ప్రాంతంలోనే జరిగింది ఒక సంఘటన. ఆ గొడవలు ఎక్కువై ఆఖరికి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, ఏదో జరిగింది మొత్తాన్ని సంథింగ్, ఒక ప్రాణం అయితే బలైంది ఇన్స్టాగ్రామ్లో. అంటే ఈ కొంతమందికి పొద్దుపోక కాలక్షేపంతో మొదలవుతాయి. ఒక్కోసారి కొంతమందికి బతుకు తెరువు కోసం ఉపయోగం అయితే, కొంతమందికి బతుకు తెరువు ఆ ప్రాణాల మీదకి తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. మీకు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసుకున్నా ఏది చేసుకున్నా హాయ్ బాయ్ అనేటప్పుడు జాగ్రత్తగా ఉంటుంది. నా వయసు యాభై రెండు సంవత్సరాలైనా మా వాడికి ఇప్పటికి నా మీద అనుమానం పోలేదు. వయసులో పెద్దవాళ్ళమే కదలే అని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టినా మా వీడియోలు నచ్చి ఇద్దరు ముగ్గురు హాయ్ బాయ్ అని చెప్పటము. ఆ చెప్పేవాళ్ళు మగవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ మగవాళ్ళు చెప్పినా కానీ ఇబ్బంది లేదు. కానీ ఆడ మగవాళ్ళు మగవాళ్ళకి ఆడవాళ్ళు, ఆడవాళ్ళకి మగవాళ్ళు చెప్తేనే సమస్య మొదలైద్ది. ఆ క్రమంలోనే నాకు ఇద్దరు ముగ్గురు లేడీస్ హాయ్ చెప్పడం, బాయ్ చెప్పడం, అలాగే క్లోజ్గా మాట్లాడుకోవడం జరిగింది. ఎవరు చాటింగే కదా, వాళ్ళు ఎక్కడోళ్ళు మనం ఎక్కడోళ్ళమే అని మనము అనుకుంటా జరిగింది. జరిగితే ఏమైందంటే కొంచెం టూ మచ్ క్లోజ్ అయ్యి వాళ్ళు బావ అంటాం జరిగింది, నన్ను బావ బావ అంటాం జరిగింది. సరే నాకైతే సరదాగా ఉంది, కానీ ఆ చాటింగ్ అంతా మా ఆవిడ చూసింది. ఇంకా అక్కడి నుంచి ఆమెకు అనుమానం మొదలైంది. అనుమానం మొదలై ఇద్దరు ముగ్గురిని కట్ చేసింది. అయితే ఇప్పుడు మనతో ఒకళ్ళు ఫస్ట్లో పరిచయం అయిన వాళ్ళు మనతో ఎప్పుడన్నా మూడు నెలలకో నాలుగు నెలలకో ఊరక అట్లా పలకరిస్తాను నేను. ఈరోజు పొద్దున్న లైవ్ జరుగుతుంది. లైవ్ జరిగేటప్పుడు ఆమెకి అంతకుముందు నేను రెండు మూడు సార్లు హాయ్ అని పెట్టాను, నేనే పెట్టాను. ఎందుకంటే పొద్దు కాలక్షేపం కాక పని లేదు, పొద్దుగూకు లైవ్లు మాట్లాడి మాట్లాడి ఇసుకుపడుతుంది. ఈ వీడియోలు చేస్తే ఎవరు చూడటం లేదు, అంటే ఎప్పుడో ఒక వీడియో వైరల్ అవుతుంది, చూడటం లేదు. ఇంకా ఖాళీగా ఉండి ఇంక పొద్దుగూకులు ఫోన్ పట్టుకుని పట్టుకొని ఈ లైవ్ల వల్ల కూడా పెద్దగా ఎవరు రావట్లేదు, దానివల్ల కూడా చికాకు కలుగుతుంది. మనం కొంచెం మార్చాలి మళ్ళీ సిస్టమ్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ పాత లెక్కలోకి ఇన్స్టాగ్రామ్లో పోయి హాయ్ అని పెట్టాను. మా ఫ్రెండ్ అంటే స్నేహితురాల్లాగానే ఉంటుంది ఆమె. హాయ్ అని పెట్టడం ఆమె ఎప్పుడో సామాన్యంగా రిప్లై అయ్యేది, ఈరోజు రిప్లై ఇచ్చింది. తీరా తెలుసుకుంటే ఆమెకు ఏదో కాలు దెబ్బ తగిలిందంటే నాకు దెబ్బ తగిలింటే ఆమెకు కూడా తగిలింది, ఫోటో పెట్టింది.
వస్తుంది కదా, దానికి తోడు కొంతమంది ఏంటంటే మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టింది కాబట్టి నాకు డౌటు. నిజంగా నన్నే మా వారిని ఇబ్బంది పెట్టింది, చెప్తున్నా కదా.
ఇబ్బంది పెట్టింది, చాలా ఇబ్బంది పెట్టింది.
వచ్చే అనర్థాల గురించి చెప్తాను నేను.
అంటే నేను ఇక్కడ తప్పుగా ఏం చెప్పలా, ఇలా ఉంటాయి జాగ్రత్త పడండి అని చెప్తున్నాము.
కాలక్షేపం కోసం మాట్లాడుకునే మాటలు నా వయసు యాభై మూడు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది, ఇంకొక నెల రోజులకు నెల రోజులకు పూర్తి అవుతాయి యాభై మూడు సంవత్సరాలు. అయినా మా ఆవిడ నన్ను అనుమానిస్తుందంటే ఇంకో భర్త భార్యని, భార్యని భర్తని కుర్ర వాళ్ళ వయసులో ఉన్న వాళ్ళు ఇంకెంత అనుమాన పడతారు, ఎంత అబద్ధాలు చెప్తారు.
అనుమానం అనేది ఎక్క- ఎప్పుడైనా ఉంటుంది. కాకపోతే ఏంటంటే జాగ్రత్త పడాలి మనం. అంత లెక్కల మంచి చెడు ఉంటుంది.
ఈ
వాళ్ళు మనకి కామెంట్ పెట్టారనో మనం వెంటనే స్పందించకూడదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. అది
ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే చాలామంది భర్తలు భార్యలను అనుమానిస్తున్నప్పుడు మీరు ఈ ఇన్స్టాగ్రామ్లో వాటిలో వీటిలో మీరు హాయిలు బాయిలు పెట్టకాకుండా ఎవరైనా పెట్టినా రిప్లై అవ్వద్దు. ఎందుకంటే అది మనం ఫ్రెండ్షిప్ అనుకోవచ్చు, కానీ ఇంట్లో భర్త మీద భార్యకి కానీ భార్య మీద భర్త కానీ అమితమైన ప్రేమ ఉన్నప్పుడు అనుమానాలు మొదలై అనుమానం వల్ల కాపురాలు దెబ్బతింటాయి. ఈ వీడియో సారాంశం అది, నేను చెప్పే విషయం అర్థం చేసుకోండి.
లైవ్లో మాట్లాడుతున్నా కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగినాయని కొంతమంది
మాకు లైవ్లో మాట్లాడాలి కూడా లైవ్లో లైవ్లో కామెంట్ పెట్టడం వల్ల కూడా సమస్యలు వస్తుంటే వాళ్ళకు కూడా మేము చెప్పాము, దయచేసి లైవ్లో చూడకాకుండా అమ్మా మీకు ఈ కుటుంబాలకు ఇబ్బంది అయిపోయినంత లైవ్లో చూడకాకుండా మేమేదో మా బతుకు తెరువు కోసం, మా అవకాశం కోసం, అవసరాల కోసమో మేము పెట్టుకున్నాము.
అది అంతేగాని
అంతేగాని ఈ లైవ్లోకి రెగ్యులర్గా వచ్చి మాట్లాడి మీ ఇంట్లో గొడవలు పెట్టుకునే పరిస్థితి రావద్దని చెప్పడం జరిగింది. నేనేం చెప్ టోటల్గా చెప్పేది ఏంటంటే, అందుకని కుటుంబాల్లో గొడవలు రాకుండా చెప్తున్నాము.
ఒక్క నిమిషం ఆపమాల మీరు.
మనకి ఏదైనా కాలక్షేపం మితిమీరితే ప్రమాదం అని చెప్తున్నాము. మాకంటే ఇంకా ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు, ఎవరు పలికేవాళ్ళు లేరు. కాబట్టి మేము ఇంకా బతుకు తెరువు మార్గం కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే కుటుంబంలో ఆల్రెడీ మేము అన్ని రకాలుగా నష్టపోయాం, అందరు దూరం పెట్టేశారు. ఒక వాదంగా వాస్తవంగా చెప్పాలంటే మా కుటుంబాన్ని వెలివేశారు అనుకోండి, వెలివేసినట్టే చాలా వరకు అలాగే జరిగిపోయింది. మేము కూడా మాకున్న ఆర్థిక స్థితిగతులను బట్టి మేము అందరినీ కట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక మాకున్న సమస్యలు కష్టాలు వాటిలో నలిగి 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 మానసిక ప్రశాంతత కోసం మేము యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవడం జరిగింది. ఇన్స్టాగ్రామ్ వల్ల నాకు అలాంటి సమస్య నాకు రాలా, మా ఆవిడికి అనుమానం మొదలై సమస్య మా ఇంట్లో గొడవలు మొదలైనవి.
ఇప్పుడు కాదండి జరిగిపోయింది ఏంటంటే కొన్ని కొన్ని మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాం అంతే.
చాలా రోజుల క్రితం జరిగిపోయినాయి. భార్య కంటే భర్తను ప్రేమించే భార్యకి, భార్యని ప్రేమించే భర్తకి ప్రేమ ఎక్కువైతే అనుమానాలు వస్తాయి. అనుమానాలు అపార్థాలకు దారితీస్తే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఇన్స్టాగ్రామ్లో అయినా, ఈ యూట్యూబ్లో అయినా, లైవ్లో అయినా ఎక్కడైనా సరే మీరు మెసేజ్లు పెట్టుకునేటప్పుడు, ఒక స్త్రీ పురుషులు పెట్టుకునేటప్పుడు సమస్యలు వస్తాయి. అది ఆలోచన చేయండి. ఎందుకంటే కాపురాలు పోతాయి వాటి వల్ల.
ఇప్పుడు యూట్యూబ్ లైవ్లోనైనా కుటుంబంలో ఇబ్బంది వచ్చేటప్పుడు దయచేసి ఎవరు లైవ్లోకి రావద్దని. ఎందుకంటే మీ ముందు మీ కుటుంబం మీకు కావాలి, మాదేముంది, మా లైవ్లు ఏముంది.
నేను మేము రెండు మూడు నెలలు నేను పెట్టక నాకు ఇలా పొద్దుబాకే పొద్దుగు లైవ్లో మాట్లాడితే పని లేక టార్చ్ టెన్షన్ ఎక్కువై ఈ వీడియోలు ఇది ఒక వ్యసనమైంది.
ఓకే.
వీడియోలు రేజు కాకనో లేకపోతే ఇంకోటి ఏంది పని లేకనో ఏదో కాలక్షేపం కోసం నేను ఆయన దానికాడ ఇంట్లో డిస్కషన్ మొదలైద్ది అనమాట. నిన్న మాతో ఇంట్లో బాగా ఇక బాగలేదని వెళ్ళిపోతే బజార్లో వాళ్ళతో ఎలా మాట మొదలు మాట్లాడతామని అంటారు. ఇంట్లో భార్య అయినా భర్త అయినా అనుమానం అనేది పెనుభూతంలాగా మారితే ప్రమాదం.
మీరు తెలుసుకోవాల్సింది ఇది. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నేటి యువత, మేమంటే వయసులో పెద్దవాళ్ళం కాబట్టి మాకు ఒకవేళ సమస్య వచ్చినా పరిష్కరించుకుంటాం. కానీ యువకులు పరిష్కరించుకోవడం చాలా కష్టం. చాలా గొడవల కారణాలు ఈ టెక్ మారుతున్న టెక్నాలజీ, టచ్ ఫోన్ అనేది నా అభిప్రాయము. దాన్ని మంచికి యూజ్ చేసుకుని మంచిగానే ఉంటుంది. ఏదైనా మేల్ ఫీమేల్ మాట్లాడుకోవడం అనేది డేంజరస్.
ఇన్స్టా అయినా యూట్యూబ్ అయినా లిమిట్లో ఉండాలండి, లిమిట్గా ఉండాలా. హద్దు దాటిపోతే మాత్రం తిప్పలు తప్పవు. అది
అనుమానాలతో ఏ పొరపాట్లు జరగకపోయినా కుటుంబాలు చాలామంది పాడు చేసుకుంటున్నారు జీవితాన్ని.
ఒక రీల్ ఏదైనా నచ్చిందా చేసుకున్నామా వదిలేసామా అన్నట్టు ఉండాలా. దానికి ఎవరైనా కామెంట్ పెడితే వెంటనే
పైగా భర్తకి భర్త బాగా భర్త భార్యను బాగా చూసుకునేటప్పుడు భర్త చెప్పినట్టు భార్య వినాలి, భార్య భర్తను బాగా చూసుకున్నప్పుడు ఒకరికొకరు అడ్జస్ట్మెంట్ చేసుకుని ఒకరికొకరు భంగం కలగకుండా చేసుకోవాలి వీడియోలు. మీరు ఎందుకు చేసుకుంటే మాకు యాభై మూడు సంవత్సరాలు మాకు అన్ని విధాలు అన్నీ కోల్పోయాము, సర్వస్వం కోల్పోయాము.
మేము ఎన్నో బాధలు పడ్డాం కాబట్టి ఆ బాధలన్నీ మర్చిపోవడం కోసం చేసుకుంటున్నాం, అంతేగాని
మర్చిపోవడం కోసం మాకు ఎవరు చెప్పుకోవడానికి, మా బాధ చెప్పుకోవడానికి ఎవరు లేరు కాబట్టి లైవ్లు పెట్టుకుని మాట్లాడుకుంటాం, యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటున్నాం. అది మా సమస్య. అన్నీ కరెక్ట్గా ఉంటే మేము కూడా వాస్తవంగా అయితే యూట్యూబ్లో ఇట్లా వీడియోలు చేయం. ఇన్స్టా తెలియదు, మేము మానసిక స్థితి బాగలేక స్టార్ట్ చేసుకున్నాం.
మాకు అసలు అలా ఏంటి కూడా తెలియదు.
వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చి అనుభవం చెప్తున్నాం. ఏదో ఎవరైనా సరే దూరాభారపు వాళ్ళు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో ప్రేమగా మాట్లాడారనో, ఈ వయసులో నిజం చెప్తాను, ఈ వయసులో అయినా నేను ట్రాప్లో పడే అవకాశాలు డబ్బులు కానీ ఉంటే నా దగ్గర లేవు కాబట్టి ట్రాప్లో పడలా. ఎవరైనా పడతారు ఒకరికొకరు. ట్రాప్ ఏముంది, అది మనమే కదిలించుకుంటాం. వాళ్ళని తప్పు అంటానికి లేదు, మనలో కూడా తప్పు ఉంటారు. రెండు చేతులు కలిస్తే చప్పట్లు మోగేది. అందుకని లైవ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా వాట్సాప్లో అయినా నెంబర్లు తీసుకుని మాట్లాడుకోవడం చాలా ప్రమాదం. లైవ్లో కామెంట్ పెట్టినందుకు ఇంట్లో గొడవలు మొదలవుతున్నాయి అంట. అందుకనే మా లైవ్లో ఒక సమస్య వచ్చింది, చెప్పాం వాళ్ళకి, మా లైవ్కి రావద్దామా దయచేసి, మా వల్ల ఇంకొకరు ఇబ్బంది పడటం మాకు ఇష్టం లేదని.
అది
ఎవరైనా భార్య భర్త ఒకరికొకరు మీకు కాదు, అన్యోన్యమైన దాంపత్యం ఉన్నప్పుడు ఒకరికొకరు కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం జాగ్రత్తగా ఉండటం మంచిది.
మేము అసలు మెయిన్ ఈ విషయం చెప్పడం కోసమే ఇప్పుడు ఈ వీడియో చేయడం.
భార్యాభర్తలు భార్యాభర్తలు ఇద్దరు ఇష్టపడి వీడియోలు చేసుకుంటే అది వేరు. ఇప్పుడు మేము ఫ్యామిలీ మొత్తం ఇష్టపడ్డాం. మా అమ్మాయి అంటే స్ట్రబుల్స్లో ఉంది కాబట్టి చేసుకుంటుంది, ఆమెకు వేరే ఆప్షన్ లేక. ఇక మాకు ఎవరు బలిగా వెళ్ళాకంటే చేసుకుంటున్నాం. అందువల్ల ఇక మా మాదంటే మేము ఏ చుట్టాలు వెళ్ళకపోం, ఏ ఫంక్షన్లకు పోం, ఏ బంధువులు వెళ్ళకపోం కాబట్టి మాకు ఇబ్బంది లేదు కాబట్టి చేసుకున్నాం.
అందరిని దూరం పెట్టాం కాబట్టి మేము మనశ్శాంతిగా ఉండగలం.
అందరూ కావాలనుకుంటే మటుకు ఇట్లాంటి ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేయటం, ఈ స్టెప్స్లు, పాటలు, ఇవి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే మేము బంధువులు అందరిలో పోయినప్పుడు
కొంతమంది సహకరిస్తారు, అది నచ్చిన వాళ్ళు సహకరిస్తారు.
సహకరించలే, బంధువుల్లో పోయినప్పుడు ఒక చాలామందికి నచ్చదు. ఎందుకంటే సక్సెస్ అవుతున్నాను కూడా అసూయ ఉంటుంది. దాన్ని ఏదో అవమానం కింద ఇది మాట మాట్లాడతారు. మళ్ళీ మనం కానీ దీంట్లో సక్సెస్ డబ్బులు ఇస్తే మటుకు మా వాడు గ్రేట్ అని అందరూ చెప్పుకుంటారు. అందుకని బాగా కుటుంబాలు కాపురాలు బాగుండేవాళ్ళు భర్తలకి వ్యతిరేకించో లేకపోతే భార్యలకు వ్యతిరేకించో ఇన్స్టాగ్రామ్లో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి అనవసరం కాపురాలు పాడు చేసుకోవద్దు. భార్యాభర్తల బంధం అంటే చాలా పవిత్రమైంది. కొంతమంది దాన్ని తెలియక భార్యను వదిలేస్తున్నారు, కొంతమంది భర్తను వదిలేస్తున్నారు. అటు ఇటు రెండు పక్కలు జరుగుతున్నాయి. ఈ విలాసవంతమైన జీవితం ఇది విలాసవంతం కాదు. ఇది ఇది కొంత కొన్ని రోజులే బాగుంటుంది, తర్వాత చాలా వీటి వల్ల సమస్యలు వస్తాయి. వీటిలో పరిచయాలు పెంచుకున్న
చూసిరా మీరు ఇక్కడ కెమెరా ముందే మేము నవ్వుతా కనిపిస్తాం, మా వెనక ఎన్ని బాధలు ఉన్నాయో మాకు తెలుసండి, అంతే.
ఇది నేను చెప్పేది ఏంటంటే వీటిలో పరిచయాలు పెంచుకొని వీటిలో క్లోజ్ అయినా కూడా లేనిపోయిన సమస్యలు తెచ్చుకుంటాను నేను చెప్పేది. ఆన్లైన్ పరిచయాలు, ఆన్లైన్ ప్రేమలు, ఆన్లైన్ స్నేహాలు చాలా ప్రమాదం.
అదేంటంటారు చూడు, ఎవరు ఎవరో మాటలు నమ్మకరా, ఇంట్లో గింజలు అమ్మకరా అని సామెత ఉంది. అలాగే ఈ ఆన్లైన్ మాటలు నమ్మకరా, ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పెట్టుకోవద్దురా అని చెప్పి నేను చెప్తున్నాను. ఈ ఇన్స్టాగ్రాములు ఇవన్నీ వాట్స్ వాట్సాప్లు ఫేస్బుక్లు ఇవన్నీ కూడా కుటుంబ సభ్యుల్లో తీవ్రమైన వ్యతిరేకం వచ్చినప్పుడు వాటిని మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పదలుచుకున్నాను.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. హ్యాపీ.